Hello, welcome to Navya's vlog. ఇవాళ అయితే మా ఊర్లో ugadi ఎలా జరుపుకుంటారనేది నేను మీకు చూపిపోతున్నా. మేము ఏ టెంపుల్స్కి వెళ్తాం, ఎట్లా ugadi సెలబ్రేషన్స్ చేసుకుందామని. బై the way మీ అందరికీ కూడా ugadi శుభాకాంక్షలు. సో ఇప్పుడైతే అంతా రెడీ అయ్యామన్నమాట, ఇంకా స్టార్ట్ అయినాము. మెయిన్ గ్రామ దేవత గుడికి అంటారు కదా, ఏ పండగకైనా ugadi అంటే మెయిన్ ఫెస్టివల్ కాబట్టి ఫస్ట్ గ్రామ దేవతని కొలవాలి. సో మేమైతే ఇప్పుడు ఆ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట.
నేను అను మమ్మీ అయితే స్టార్ట్ అయ్యాం. డాడీ వాళ్ళు లేట్గా వస్తున్నారు, ఇంకా అన్ని తాళాలు వేసుకొని రావాలి కాబట్టి. ఈ బాబు అయితే మా గల్లీలోనే ఉంటాడు, ఇంకా మాతో అయితే వస్తున్నాడు. టెంపుల్కి వస్తావా అనగానే వచ్చేస్తున్నాడు అనమాట. ఇది మా గల్లీ చివరికి ఉంటుంది టెంపుల్. ఈ ప్రభ త్రీ డేస్ ముందే ఊరేగింపు చేస్తారు ఊరు మొత్తం. ఇదే గ్రామదేవత గుడి. గ్రామదేవత గుడి మీన్స్ atchampet అమ్మవారు అని అంటారనమాట ఈ దేవతని. ఇంకా ముందు రోజు నుంచే పొంగళ్ళు, ఆ రోజు ఇంకా చాలామంది పొంగళ్ళు పెడతారు అమ్మవారికి, చీరలు పెట్టి పొంగళ్ళు పెడతారు, మెయిన్ పండగ కాబట్టి. నేను మా అన్న అయితే స్నాప్ దిగాము. దిగి ఇంకా వేరే గుడికి కూడా వెళ్ళాలి కాబట్టి అదే ఏరియాలో రివర్స్ వస్తూ ఉన్నాం అనమాట. మేము వెళ్ళిన టైంకి జనాలు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. ఇది ఇంకో గుడి. ఈ గుడి అంతా సాయంత్రం బాగా చేస్తారు, పంచాంగం అవన్నీ చెప్తారనమాట. మేము వెళ్ళేటప్పటికి ఎవ్వరు లేరు. బేసికల్లీ మా అన్నకి ఫోన్ అంటే అసలు నచ్చదు. అట్లాంటిది నేను హాయ్ చెప్పమని చెప్తున్నా, ఏదో వచ్చి చెప్పాడు మాట వరుసకి. ఇంకా వాడి పాటికి వాడైతే వెళ్ళిపోయి కూర్చొని ఉన్నాడు. నేనైతే ప్రసాదాలు తెచ్చుకున్నాను. ఇంకా
ఇంకా ప్రసాదం అనమాట, పండగ స్పెషల్ పెట్టారు. సో కేసరి, ఇదేంటిదండి మన చెప్పంట, కట్ట పొంగల్ అంట. మీరు కూడా కావాలంటే ఈ గుడికి రండి అని చూపిరా.
ప్రసాదాలు తినడం అయిపోయిన తర్వాత ఇంకో గుడి ఉంటుంది అనమాట. ఈ గుడికి నేను వెళ్ళక చాలా రోజులైంది. శివాలయం బాగా. ఇంకా
ఇప్పుడు శివాలయానికి వచ్చామన్నమాట. సో వీడు కూడా అవి రివర్స్ ప్రదక్షిణాలు కొంతమందికే ఉంటాయి, అందరికీ ఉండవన్నమాట. సో అది ఇంట్లో వాళ్ళు కనుక్కోవాలన్నమాట. ఇవన్నీ కొత్తగా రీమోడలింగ్ చేశారనమాట.
ఇంకా ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత మా అమ్మ కూడా దర్శనం చేసేసుకుంది. నేను కూడా కూర్చున్నా దర్శనం చేసుకొని. ఇంకా దారిలో వెళ్ళేటప్పుడు అయితే కొత్తగా గోశాల పెట్టారు. నేను చెప్పా కదా చాలా రోజు చాలా రోజులైంది రాక అని చెప్పని, మొన్నే ప్రతిష్ట చేశారనమాట విగ్రహాలు అవన్నీ. ఇంక దారిలో గోశాలలో గోవుకి అది పెట్టేసి వచ్చారనమాట.
మా ఊర్లో కోలాటం జరుగుతుందంట. మనమైతే డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్దాం, ఎందుకంటే ఊర్లో ఈసారి పండగకి కోలాటం కూడా పెట్టారు. సో దాన్ని కూడా మీకు నేను చూపిస్తాను ఎట్లా జరిగిద్ది అనేది. అయితే చెప్పా కదా కోలాటం ఆడతారని ugadiకి. సో అప్పుడు స్టార్ట్ చేశారంట టెంపుల్ దగ్గర. సో నేను కూడా నేను మా మమ్మీ మా ఫ్రెండ్ కూడా కాల్ చేశారు అమ్మని. సో వస్తున్నారు ఇప్పుడు. మేమైతే వెళ్తున్నాం మా కోలాటం చూడటానికి. మీకు కూడా చూపిస్తా చూడండి అది ఎట్లా చేస్తారనేది.
ఇంకా నేను అను మమ్మీ అయితే స్టార్ట్ అయిపోయాం. ఫ్రెండ్ అటు సైడ్ నుంచి రమ్మన్నాం, బట్ చాలా లేట్గా అయితే వచ్చింది ఇది. ఇంకా వచ్చి హాయ్ చెప్తా ఉంది.
ఆ పింక్ కలర్ డ్రెస్ అమ్మాయి సరిగా ఏం చేత కావట్లేదు అమ్మాయి.
రావటమే లేట్ అనుకుంటే వచ్చి స్నాప్స్ అయితే తీస్తుంది, చూడమంటే చూడకుండా.
ఊరి అంతగత్త
ఏ ఏంటిది? నాకేంటిది అంటున్నాను.
ఊరి అంతగత్త
అక్కడ వాళ్ళు కోలాటం వేస్తుంటే అక్కడ ఉన్న మంకీ కూడా చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది. మా ఫ్రెండ్ అయితే దాన్ని నాకు చూపిస్తుంది, అదే ఎలా వేస్తుందో చూడు ఒకసారి అని చెప్పని. బట్ మేము లాస్ట్కి అయితే వచ్చి చూడకుండా ఎన్ని జనాలందరినీ చూసుకుంటా ఉన్నామన్నమాట.
అంత క్లోజ్ అక్కర్లేదు.
కానీ వాళ్ళైతే బాగా వేస్తున్నారు, చిన్న పిల్లలైనా కానీ ఎండకి.
అయ్యో, వాడు చాలా ఇబ్బంది పడతారు.
అంతా అయిపోయిన తర్వాత ఈమె నాతో సాయంత్రం గుడికి వెళ్దామని చెప్పింది. బట్ ఏమైతే రాలా, సాయంత్రం అయితే అయింది. ఇంకా మేమైతే మళ్ళీ గ్రామదేవత గుడికి వెళ్ళాలి కాబట్టి వెళ్ళాము. మా మ్యామ్ ఉంటారు ఆ గుడిలో. చా నా మేబీ నా థర్డ్ క్లాస్లో నా తెలుగు టీచర్ అనుకుంటా. చాలా బాగా మాట్లాడారు నాతో. ఇంక నేను వెళ్ళి మాట్లాడాను. ఇంకా మాకు మార్నింగ్ది తెలుసు కానీ ఇప్పుడు కోలాటం ఉందని అయితే తెలీదు. ఇంక మేమైతే చూసాము. ఇక్కడ ఆంటీ వాళ్ళు కూడా బాగా చేస్తున్నారు. అయితే మార్నింగ్ చెప్పా కదా పంచాంగం జరిగిద్దని, అదే అక్కడ పంచ అదే అక్కడ జరుగుతుందన్నమాట.
అందువలన మెట్ట భూములు, ఎర్ర భూములు, ఎర్రని పంట బాగా పండుతుంది.
అందరూ చెప్పించుకుంటా ఉన్నారు.
ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, మొదట్లో సున్నా ఉంది.
ఇప్పుడులాగే ప్రసాదం కోసం జనాలు క్యూ కట్టినట్టు ఇక్కడ కూడా క్యూ కట్టారనమాట. ఇంకా తీసుకొని అయితే మేము వెళ్తున్నాము.
మార్నింగ్ నుంచి అయితే చూసారు కదా, ఇలా ugadi అయితే జరిగిద్ది మా ఊర్లో. సో ఇవాళ అయితే బాగా చేశారు, పంచాంగం కూడా బాగా చెప్పారు. కానీ అంత కామెడీ అయితే రాలేదు. కానీ ఈ సంవత్సరం మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అన్ని కోపాలు గొడవలతోనే అవుతుందంట ఈ సంవత్సరం మొత్తం. కానీ ఆదాయాలు తక్కువ ఉన్నాయి, ఖర్చులు ఎక్కువ ఉన్నాయి అన్నమాట. మీ బడ్జెట్ని మీరు మంచిగా ప్లాన్ చేసుకోండి. Once again happy Ugadi, bye bye. చెప్పే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.